సమస్యల పరిష్కారానికి భారతీయ ఆయుర్వేదం సంపూర్ణ పరిష్కారాలు సూచిస్తుందని వైద్యంకు మూలం ఆయుర్వేదమని సీనియర్ జడ్జ్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బి సౌజన్య సూచించారు శనివారం ధన్వంతరి జయంతి ఉత్సవాల్లో భాగంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఎంప్లాయ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంఎన్ఆర్ ఆసుపత్రి సహకారంతో సంగారెడ్డి విద్యానగర్ కమ్యూనిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరం కార్యక్రమం నిర్వహించారు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని సీనియర్ జడ్జ్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బి సౌజన్య ప్రారంభించారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్ అధ్యక్షులు మాణిక్ ప్రభు ప్రధాన కార్యదర్శి శ్రీశైలం సభ్యులు మురారి రంజోల్ ప్రభు పెంటయ్య స్వాగత్ ప్రభు శేఖర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య ప్రధాన కార్యదర్శి సుకుమార్ రాజారాం మోహన్ మహిళ విభాగం సభ్యులు సుధామణి మల్లేశ్వరి పద్మావతి జిల్లా అధ్యక్షులు మామిళ్ల నాగభూషణం ప్రధాన కార్యదర్శి రాజారాం యూత్ గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు అధ్యక్షులు చరణ్ ప్రధాన కార్యదర్శి రాము వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్ సభ్యులు హనుమంతు అనిల్ వీరన్న సత్యం అంజయ్య ఎంఎన్ఆర్ ఆస్పత్రి వైద్యులు తదితరులు పాల్గొన్నారు మెడిసిన్ వైపే ఎంత మధ్యలో అంతా ఎంతమంది ఇంగ్లీష్ మెడిసిన్ వైపు చూస్తున్నా కానీ ఇమీడియట్ రిలీఫ్ కోసం ఇంగ్లీష్ మెడిసిన్ అమ్ముతున్నారు బట్ ఏదైనా కొన్ని సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే జర్నీ ఎట్లా అవుతుంది ఈవెన్ ఒక టూరిజం కూడా స్టార్ట్ అయిపోయింది ఆయుర్వేదిక్ టూరిజం అని వెల్నెస్ నావిగేషన్ అని వెల్నెస్ టూరిజం అని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా టూరిస్ట్ ఫర్ ఫార్టీస్ ఆర్ ఫిఫ్టీస్ ఎట్లాంటి ప్లేసెస్ సెలెక్ట్ చేసుకుంటున్నారంటే ఎక్కడైతే ఇట్లాంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ వెల్నెస్ సెంటర్స్ ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఒక బ్రేక్ కోసం అందరూ ట్రావెల్ అనేది చేయడం జరుగుతుంది మనం చూసుకుంటే ఇట్లాంటి ఆయుర్వేదిక్ అండ్ వెల్నెస్ సెంటర్స్ మనకి ఒకటి షామిర్పేట్లో కొన్ని అవుట్స్కర్ట్స్లో ఉన్నాయి అండ్ ఉత్తరాఖండ్లో అట్లాగే మన కోయంబత్తూర్లో పొలాచి అనే ప్లేస్లో అక్కడ చాలా ఉంటాయి ఈవెన్ అబ్రాడ్ నుంచి కూడా చాలామంది మన ఇండియన్స్ లేదా ఫారినర్స్ అట్లాంటి ప్లేసెస్కి వచ్చి అక్కడ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉంటారు డిఎడిక్షన్స్ తీసుకుంటూ ఉంటారు అండ్ కొన్ని మేజర్ ప్రాబ్లమ్స్ రీసెంట్గా కూడా మా ఫ్రెండ్ ఒక ఆయనకి ప్యాంక్రియా ప్రాబ్లం ఉండింది అది కాన్స్టెంట్ ఎపిసోడ్స్ రావడము చాలా అవుతూ ఉంటే కొంతమంది ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్నే ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది ఉత్తరాఖండ్లో దానికి ఒక సెంటర్ ఉందంట అక్కడికి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటున్నారు సో మళ్ళీ మన జర్నీ అనేది ఆయుర్వేదిక్ వైపే వెళ్ళిందని చెప్పడానికి అంటే సందేహం లేదు ఈ కమ్యూనిటీ వైజ్ ఒక అడ్వైస్ చెప్పదలుచుకున్నాను మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున జనరల్గా ఈవెన్ కోర్ట్స్ కూడా కమ్యూనిటీస్ని కమ్యూనిటీ ఎల్డర్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి ఎందుకంటే ఈ కమ్యూనిటీస్లో ఏమవుతుందంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఏదైనా భూ వివాదాలు కానీ అన్నతమ్ముల మధ్య తగాదాలు కానీ పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మేము ఏమి అడ్వైజ్ చేస్తామంటే ఫస్ట్ మీరు మీ క్యాస్ టెల్డర్స్లో మీరు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి వాళ్ళు ఎందుకంటే జనరల్గా ఏంటంటే మనం మన క్యాస్ట్ హెల్డర్స్ని చాలా నమ్ముతాము వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన రిజల్యూషన్ని మనం మ్యాక్సిమం పాటించడానికి చూస్తాం ఎనీ క్యాస్ట్ సో మేము కూడా ఫస్ట్ ఏంటంటే కోర్టుకు వచ్చినప్పుడు మీరు మీ క్యాస్ట్ వెల్లర్స్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోండి వాళ్ళు ఏం చెప్తారనే సలహాను కూడా మీరు వినండి అట్లాగే మీడియేషన్స్ అయినప్పుడు కూడా సమ్టైమ్స్ మేము ఆ క్యాస్ట్ హెల్డర్స్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే అక్కడ వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారు మేము ఒక న్యూట్రల్ పార్టీగా మేము మీడియేషన్ చేసినా మా మీడియేటర్స్ చేసిన మాతో పాటు ఏంటంటే వాళ్ళు కమ్యూనిటీ ఎల్డర్స్ ఉంటే వాళ్ళ వాళ్ళు ఒక మంచి రోల్ అనేది ఉంటుంది వాళ్ళ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ బోత్ పార్టీస్ కూడా మ్యాక్సిమమ్ ఫెయిత్ అనేది కమ్యూనిటీ ఎల్డర్స్ మీదనే పెడతారు సో ఈ కమ్యూనిటీ మీడియేషన్ కమ్యూనిటీ కౌన్సిలింగ్ అనేది మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది కొన్ని జిల్లాల్లో ప్రతి కమ్యూనిటీలో కూడా మేము ఒక కమ్యూనిటీ సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది ఇంకా అది మాకు స్టేట్ అథారిటీ నుంచి మాకు ఎప్పుడైతే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయో మేము సంగారెడ్డి జిల్లాలో కూడా అలాంటి కమ్యూనిటీ సెంటర్స్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది సో దట్ మనము ప్రాబ్లమ్ని ఒక గ్రౌండ్ లెవెల్లోనే ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము మీ అందరికి తెలుసు కోర్ట్స్కి వస్తే ఎంతో డబ్బులు వృధా అవుతాయి టైం వృధా అవుతుంది మనం మీ ఇమీడియట్గా జస్టిస్ అనేది దొరికే ఛాన్సెస్ తక్కువ ఎందుకంటే జడ్జెస్ ఏమో తక్కువ ఉంటారు కేసెస్ అనేవి ఎక్కువ ఉంటాయి మొత్తం సంగారెడ్డి చూసినా కానీ మనకి పదిహేను మంది జడ్జెస్ మాత్రమే పనిచేస్తున్నారు మన లిటిగేషన్ చూసుకుంటే మాత్రం వేలల్లో ఉంటాయి అన్ని వేల కేసులు అది ప్రతిరోజు మళ్ళీ కేసెస్ అనేవి కొత్త కేసెస్ వస్తూనే ఉంటాయి పోలీసులు ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక నలభై కేసులు వేసుకున్న సివిల్ దావాలు ప్రతి నెలకు ఒక ఒక కోర్టుకి నలభై అనుకున్న కానీ విపరీతమైన పెండెన్సీ పెరిగిపోతా ఉంది లిటిగేషన్ చాలా పెరిగిపోతుంది ఈ కోర్టుకు వచ్చి ఈ లిటిగేషన్ కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి మేమన్నీ కొద్దిగా ఆల్టర్నేటివ్ రిజల్యూషన్ సిస్టమ్ అని డిస్ప్యూట్స్ అనేవి ఆల్టర్నేటివ్గా ఎట్లాగా మనం సాల్వ్ చేయాలి సేవా సంఘం పట్టణ కమిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధనవంతరి జయంతి ఉత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జర్జీ అయినటువంటి సౌజన్య మేడం గారు హాజరు కావడం జరిగింది అదేవిధంగా బ్రాహ్మణులు కూడా పట్టణంలోనే కాకుండా జిల్లాలోని అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఎంఎన్ఆర్ వారి సౌజన్యంతో నిర్వహించిన హెల్త్ క్యాంపు వినియోగించుకోవడం జరిగింది ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయులందరికీ అదేవిధంగా ఎంప్లాయీస్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈనాటి కార్యక్రమం ఇంత ఘనంగా సంగారెడ్డిలోనే మొట్టమొదటిసారిగా ఇంత ఘనంగా నిర్వహించుకోవడం ఇదే విధంగా ఇకపైన పైన కూడా ఇంకా ఇంతకంటే ఘనంగా కూడా నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తాం ఈనాటి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు జయంతి పురస్కరించుకొని ఈ యొక్క మేఘా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ మేఘా వైద్య శిబిరం ఎమ్ఎన్ఆర్ హాస్పిటల్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ముఖ్య అతిథిగా మన సౌజన్య మేడం గారు జిల్లా జెడ్జీ గారు రావడం జరిగింది డిఎల్ఐసి గారు కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ధన్వంతరి అనేది విష్ణు అవతారమైన ఈ ఆయుర్వేదానికి దేవుడు దేవతలకు కూడా వైద్య దేవుడైనా అలాంటి యొక్క వ్యక్తి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క మన నాయ సోదరులు అందరూ జిల్లా లెవెల్లో పెద్ద మొత్తంలో పాల్గొని దీన్ని ఈ యొక్క ప్రోగ్రామ్ను ప్రారంభించడం జరిగింది ఈ అందరూ కూడా మిగతా వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క పురస్కరించుకొని ఈ యొక్క వైద్య శిబిరాన్ని దాని మొత్తంలో అందరూ నాయ సోదరులు వినియోగించుకోవడం జరిగింది ఈ ధన్వంతర్ అనేది పురాణాల్లో చెప్పబడ్డట్టు భగవత పురాణంలో ఏం చెప్పబడ్డారంటే ఈ యొక్క ధన్వంతరి దేవుడు అనేవారు విష్ణు అవతారము ఈ యొక్క సముద్ర క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృత కలుషంతో ఈయన ఉద్భవించడం జరిగింది ఈ యొక్క దేవతలకు కూడా అమృతాన్ని ప్రసాదించి ఈ వైద్య దేవునిగా పేరొందడం జరిగింది ఆయుర్వేదం అంటే ఈ యొక్క దీర్ఘ ఆయుష్యులు ప్రసాదించేది ఆయుర్వేదం అంటే ఈ యొక్క ప్రకృతిలో సమతుల్యంగా మనిషి ఏ విధంగా బతుకాలో చెప్పేదే ఆయుర్వేదం ఇప్పుడున్న వైద్యం అనేది రోగం వచ్చిన తర్వాత వైద్యం చేయడం జరుగుతుంది ఇది రోగం రాకుండా ఎలా ఉండాలో మనిషికి బతుకును ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని నేర్పేది ఆయుర్వేదం మరి ఆయుర్వేదానికి యొక్క నాయబ్రాహ్మణునికి సంబంధం ఏంటి నాయబ్రాహ్మణుని యొక్క తొలివృత్తి వైద్యం మన ఎవరికి అడిగినా మీ తాత ముత్తాతలు ఎవరికి అడిగిన ఎట్లా ఉట్టినని క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా మన నాయ బ్రాహ్మణ మైలాచే ప్రసవించబడ్డరు అనేది చెప్పడం జరుగుతుంది కాబట్టి మనది మొట్టమొదటి వైద్య వృత్తి ఈ యొక్క బ్రాహ్మణులదే కాబట్టి ఆయుర్వేద దేవుడైన ఈ యొక్క మన ధన్వంతరిని పూజించడం అనేది మనం జరుగుతుంది ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క పుణ్యపురుషులు ఉన్నట్టే యాదవులు చూసుకుంటే కృష్ణ భగవానుడు అదేవిధంగా మనకు కూడా ధన్వంతరి దేవుడు ఉన్నడు మనకు ధన్వంతుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని ఈ యొక్క అని అందరూ ఆ విధంగా మీట్ అయ్యి ఈ యొక్క ధనవంతర జయంతిని పెద్ద గొప్ప లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన మన సాయినాథ్ గారు కానీ దత్సాయి గారు కానీ అదేవిధంగా మన నాగభూషణం నాయ కానీ ఈ యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున సుకుమార్ సార్ కానీ రాజారాం కానీ అదేవిధంగా ఈ ఈ యొక్క యూత్ అసోసియేషన్ తరఫున చరణ్ కానీ ఈ యొక్క పట్టణ కమిటీ ప్రెసిడెంట్ అయిన మాణి ప్రభు కానీ శ్రీశైలం కానీ రాము కానీ మిగతా పేరు సుధామణి మేడం గారు మిగతా పేరు పేరున అందరికీ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన మీ అందరికి మరొకసారి ఇక్కడ ధన్వంతరి జయంతి ఉత్సవాలను వేడుకలను మన బ్రాహ్మణ సంఘం అసోసియేషన్ నుండి ఇక్కడ జరుపుకున్నాము ఎన్నో ఏళ్ళ అంది సిటీలో జరుపుకుంటున్నారు కాబట్టి మన దగ్గర ఫస్ట్ టైం జరుపుకుంటున్నాము మన దేవుడు అనేది ఎట్లా ఉద్భవించింది అనేది సార్ వాళ్ళందరూ చెప్పిండ్రు ఇప్పుడు దేవుళ్ళకే ఆయుర ఆరోగ్యాల ఇచ్చి వైద్యో నారాయణ అని చెప్పేసి క్షీరసాగర మదనం నుండి ఉద్భవించింది కాబట్టి ఆ యొక్క ధనవంతుని మన నాయబ్రాహ్మణులకు దగ్గర సంబంధం కాబట్టి అన్ని మూలికల ద్వారా వెనకటికి తల్లిదండ్రులు మన తాతలు ముత్తాతలు అందరూ దాయమ్మ పని చేసి మూలికల ద్వారా ఆయుర్వేదికి ఇచ్చి చాటుకున్నారు అదే ఆయుర్వేదము ఇప్పుడు మొదలవుతుంది దానితో ప్రాపగండ కోసం కానీ ఇప్పుడు మళ్ళా అల్లోపతి వైద్య శిబిరం ఎంఎన్ఆర్ వాళ్ళ నుండి మనం వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ధన్వంతురి జయంతిని పురస్కరించుకొని మళ్ళీ వైద్య సేవలు చేసి పెద్ద ఎత్తున అందరికీ వైద్య సేవలు అందించి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం